నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను Dr. M Anil Kumar. 2016లో Doctor Anil's Multi Speciality Dental Clinic Uppal యందు ఆటో స్టాండ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి డెంటల్ పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ 12,000 ప్లస్ పేషెంట్స్ని ట్రీట్మెంట్ చేశాము. రెండవ బ్రాంచ్ మన ఉప్పల్ బగాయత్లో మోస్ట్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ తోటి కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేశాము. ఈరోజే మన కార్పొరేటర్ గారు వచ్చి ఇనాగ్రేట్ చేశారు. కార్పొరేటర్ గారికి కూడా ధన్యవాదాలు. ఇక్కడ అన్ని రకాల దంత ట్రీట్మెంట్స్ జరుగుతాయి. ఆల్ డెంటల్ ట్రీట్మెంట్స్ ఇక్కడ జరుగుతాయి. All advanced equipments, mostly implants, lasers అన్నీ ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. ఉప్పల్ బగాయత్ ప్రజలందరూ మా యొక్క ఫెసిలిటీస్ని ఉపయోగించుకొని డాక్టర్ అనిల్స్ డెంటల్ని విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. Thank you. యందు అన్ని రకాల అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉంటాయండి. విత్ ఇంప్లాంట్స్ అండి. పళ్ళు లేని వాళ్ళు ఇంప్లాంట్స్ వేయించుకోవచ్చు. సందు పళ్ళు ఉన్న వాళ్ళందరూ పళ్ళు కరెక్షన్ చేసుకోవచ్చు. బ్రేసెస్ వేస్తాము, అలైనర్స్ వేస్తాము. Offer all dental treatments, fillings, crowns, root canal treatment, teeth whitening, dental implants, veneers, smile makeover, tooth extractions, dentures, even kids dentistry. వంకర పళ్ళని కరెక్ట్ చేసుకోవడానికి అలైనర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. పళ్ళు లేని వాళ్ళు పళ్ళు పెట్టుకోవడానికి ఇంప్లాంట్స్ పద్ధతిలో పళ్ళని అమర్చబడుతుంది. సో మన దగ్గర ఉన్న ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.